మీకు తెలుసా, హజరే అస్వద్ ముందు ఒకటిగా ఉండేది, కానీ అనేక చారిత్రక సంఘటనల వల్ల అది ఇప్పుడు 8 ముక్కలుగా కలిగి ఉంది. మక్కాలోని కాబాలో ఉన్న నల్లరాయిని అరబీ భాషలో అల్ హజర్ అల్ అస్వద్ అంటారు. కాబాలో ఇది తూర్పు దిశ మూలలో ఉంది. ఇది నల్లగా ఉంది. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం కాబా నిర్మాణం పూర్తి చేశాక ఒక రాయి తక్కువ పడితే ఇస్మాయిల్ అలైహిస్సలాంను వెతకమన్నారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం చాలా వెతికారు, కానీ దొరకకపోవడంతో తిరిగి వచ్చి చూస్తే తన తండ్రి ఒక రాయిని పెట్టేశారు. అప్పుడు ఆయన తన తండ్రిని ఇలా అడిగారు, ఓ తండ్రి, ఈ రాయి ఎక్కడ దొరికింది? దానికి ఇబ్రాహీం అలైహిస్సలాం ఇది జిబ్రయీల్ అలైహిస్సలాం స్వర్గం నుంచి తెచ్చారు అని సమాధానం ఇచ్చారు. అలాగే దీని గురించి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియచేశారు, నల్ల రాయి స్వర్గం నుంచి పంపబడినప్పుడు పాలకంటే తెల్లగా ఉండేది. ప్రజల పాపాల వల్ల అది నల్లగా మారిపోయింది. అలాగే చరిత్ర చూసినట్టయితే ఇస్మాయిలీ తెగకు చెందిన ఖర్మాతియన్ యోధులు క్రీస్తుశకం 930లో హజరే అస్వద్ను దొంగిలించారు. వారు మక్కా వాసులను చంపి వారి శవాలను జంజం బావిలో పడేశారు. హజరే అస్వద్ను తమతో పాటు ప్రాచీన బహ్రెయిన్లోని తమ స్థావరమైన ఇహ్సాకు తీసుకెళ్లారు. చరిత్రకారులు చెప్పేది ఏమిటంటే ఇవన్నీ హజ్ను తమ వైపు మళ్లించడం కోసం, ధనం కోసం, అబ్బాసిద్ ఖిలాఫత్ను అవమానించడానికి, బలహీనపరచడానికి అని తెలియజేశారు. అలాగే అల్ జువైని అనే చరిత్రకారుని ప్రకారం నల్ల రాయి తిరిగి తన స్థానంలో క్రీస్తుశకం 952లో చేర్చబడింది. అలాగే హజరే అస్వద్ ముందు ఒకటిగా ఉండేది, కానీ అనేక చారిత్రక సంఘటనల వల్ల అది ఇప్పుడు 8 ముక్కలుగా చేయబడింది. ఈ ముక్కలు వివిధ సైజుల్లో ఉన్నాయి. ఈ ముక్కలన్నీ ఒక పెద్ద రాయికి అతికించి దాన్ని వెండి ఫ్రేములో పొదిగించారు. ఈ వెండి ఫ్రేమును మొదట అబ్దుల్లా బిన్ జుబైర్ రజియల్లాహు అన్హు వారు చేయించారు. ఆ తరువాత అవకాశాన్ని బట్టి ఖలీఫాలు దాన్ని మార్చారు. అలాగే హజరే అస్వద్ యొక్క ప్రాముఖ్యత చూసినట్లయితే దైవప్రవక్త ఇలా తెలియజేశారు, అంతిమ దినాన అల్లాహ్ నల్లరాయిని తీసుకువస్తాడు. అప్పుడు దానికి 2 కళ్ళు ఉంటాయి. దాంతో అది చూస్తుంది మరియు నాలుక ఉంటుంది, దానితో అది మాట్లాడుతుంది. దాన్ని మనస్ఫూర్తిగా తాకిన వారి గురించి అది సాక్ష్యం ఇస్తుంది. అలాగే హజ్ కోసమైనా, ఉమ్రా కోసమైనా లేదా నఫిల్ తవాఫ్ అయినా నల్ల రాయిని తాకడం, చుంబించడం లేదా దాని వైపు సైగ చేయడం తవాఫ్ మొదలు పెట్టే ముందు చేయవలసిన పని. అలాగే కొంతమంది బహుదైవారాధకులు నల్ల రాయిని ముద్దు పెట్టడం చూసి వీరు ఈ రాయిని ఆరాధిస్తున్నారు, ఇది కూడా విగ్రహారాధన అని అంటారు. ఇది ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే రెండో ఖలీఫా ఉమర్ రజియల్లాహు అన్హు ప్రజల్లోని ఈ సందేహాన్ని చెరపడానికే దాన్ని నల్ల రాయిని చుంబించడానికి వచ్చినప్పుడు అందరూ వినేలా బిగ్గరగా ఇలా అన్నారు, నిస్సందేహంగా నీవు ఒక రాయివి మాత్రమే, నీవు ఎవరికీ ఎలాంటి మంచి లేదా చెడు కలిగించలేవు. నేను గనక దైవప్రవక్త వారు నిన్ను చుంబిస్తూ చూడకపోతే నిన్ను ఎన్నటికీ చుంబించేవాడిని కాను. రాయిని చుంబించడం దాన్ని ఆరాధించినట్లు కాదు. నల్ల రాయిని చుంబించడం విగ్రహారాధన చేసినట్లు అవదు. ఎందుకంటే రాయి ఒక రూపం కాదు. కాని వాస్తవం ఏమిటంటే ముస్లింలు సృష్టికర్త అయిన అల్లాహ్ తప్ప ఎవరినీ ఆరాధించరు.